గాజాలో ప్రజల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఒకవైపు వైద్యులు వైద్యం చేయలేకపోతున్నాం అని చెప్పి మొర్రోమంటుంటే, ఒకవైపు ఆకలితో మరణాలు అనేవి మనం చూస్తూనే ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో కొంతమంది దుర్మార్గులు చేస్తున్న పని ఏంటంటే మహిళలపై అత్యాచారాలు. పని ఇప్పిస్తాం, భోజనం ఇప్పిస్తాం అని చెప్పడం, అత్యాచారాలు చేయడం అనేటువంటివి వెలుగులోకి వస్తున్నాయి. ఇలా ఒక వ్యక్తి పని ఇప్పిస్తానని తీసుకెళ్లడం, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ రూమ్లో నిర్బంధించడం, ఒక 2 వారాల పాటు ఉంచడం, ఆ తర్వాత ఆ మహిళ వచ్చి చెప్పడంతో మరికొంతమంది మహిళలు వచ్చి ఇప్పుడు బయట పెట్టారు. అంటే ఇలాంటి పరిస్థితి చోటు చేసుకుంటుంది. ఒకవైపు ఐక్యరాజ్య సమితిలో నెతన్యాహు ప్రసంగం ఏం చెప్తున్నాడంటే, హమాస్ను అంతం చేసినంత వరకు కూడా యుద్ధం ఆపము, మాకు ఆత్మరక్షణ లేదు అంటూ చెప్పుకొస్తే, ఒకవైపు ట్రంప్ ఈ యుద్ధాన్ని ఆపడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇరు దేశాలకి ఇప్పుడు చర్చలకైతే సిద్ధమవుతున్నాడు. ఈ చర్చల్లో ఒక 20 ప్రతిపాదనలు తీసుకొచ్చాడు ట్రంప్ అయితే. ఈ ప్రతిపాదనలన్నీ ఇజ్రాయెల్కు అనుకూలంగా ఉన్నాయని చెప్పి అరబిక్ దేశాలు దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. భారత్, చైనా, రష్యా అయితే వీటిని అంగీకరించాయి. మొత్తానికి శాంతి చర్చలు ఏం జరుగుతాయనేది చూడాలి.